ఓటెన్ వార్తలకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం హాస్టల్ మేఘాద్రి గెడ్డ వెంకటాపురం గోపాలపట్నం నందు విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గణబాబు పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో భాగంగా గురుకులంలో వసతి సదుపాయాలు విద్యార్థులను అడిగి తెలుసుకొని హాస్టల్లో వంటగదులను పరిశీలించి తయారు చేసిన భోజనాన్ని స్వయంగా పరీక్షించారు. మరియు బాపట్ల జిల్లా వాస్తవ్యులు కీర్తిశేషులు గోరంట్ల దానయ్య శేషరత్నం వారి జ్ఞాపకార్థం గోరంట్ల వాసుబాబు సరళాదేవి దంపతులు మరియు మనవరాలు హిమబిందు ఆర్థిక సహాయంతో గురుకులంకు సైన్స్ ప్రయోగశాల పరికరాలు, బోధనాభ్యాస సామాగ్రిని గణ గణబాబు వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
పర్వాలేదమ్మా, ఉంచండి అది. గవర్నమెంట్ కదా, ఎందుకు అలాగా?
నేను పంపిస్తాను, అన్నీ వస్తాయి మీకు. ఆయన పంపిస్తాను మొత్తం మీకు వచ్చి.
పర్లేదు, చెయ్యి. జనరల్గా తక్కువ వాడమంటారా?